Hi viewers, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది హైదరాబాద్ లోని మహాత్మా గాంధీ బస్ స్టేషన్ పక్కనే ఉన్న మెట్రో రైలు. అయితే ఇలాంటి ప్రాంతాలు ఈ వీడియోలో ఇంకా చాలా వరకు చూపించిన, అందుకనే ముందుగా ఒక లైక్ కొట్టి వీడియో చివరి వరకు చూడండి. ఏదో కొద్దిగా మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేసిన. అయితే నేను మా అమ్మాయి ఇద్దరం బాసర వెళ్లే క్రమంలో ఈ వీడియో షూట్ చేసిన. అక్కడక్కడక్కడక్కడ మొత్తానికైతే మహాత్మా గాంధీ బస్ స్టేషన్ అయితే బాగానే ఉంది, నీట్ గా ఇంకా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ రాష్ట్రంలోనే కాదు దేశంలో చాలా ప్రాంతాల వరకు ఇక్కడ నుంచి బస్సులు ఉంటాయి. మేము డైరెక్ట్ బాసర ఒకటి డిలక్స్ బస్ ఎక్కినాము, బాగానే ఉంది బస్ అయితే. ఇదంతా నైట్ జర్నీ కాబట్టి నైట్ అంతా జర్నీ ఉంటుంది. బాసరకు డైరెక్ట్ సూపర్ లగ్జరీ కానీ ఇంకా వేరే బస్సులు లేవు. సో వెళ్ళేటప్పుడు ట్యాంక్ బండ్ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ మన తెలంగాణ సెక్రటరియట్ వర్షంలో కూడా చాలా బాగా అనిపించింది, అందుకనే వీడియో తీసిన. అయితే మేము ఆల్రెడీ వెళ్ళాము, బాసర వెళ్ళాము. బాసర ఇది గుడి ముందు ప్రాంతము, బాసర దేవాలయం పక్కన ఉంటది. ఆ ముందు రేకులు వేసి మొత్తం అక్కడ దేవాలయానికి వెళ్ళడానికి రోడ్డు నుంచి దేవాలయం వరకు మొత్తం రేకులు వేసే ఉంటాయి అక్కడ మొత్తం. పొద్దున్నే కాబట్టి మేము వెళ్ళింది పొద్దున్నే ఆ టైంలో కాబట్టి ఇంకెవరు లేవలేదు. ఇక్కడ దేవాలయానికి వెళ్ళే ముందే ఒక పూల కొట్టతను పూల కొట్టు తీసిండు. ఇక్కడ కొబ్బరికాయల షాపులు కానీ ఇంకేవి తీయలేదు పొద్దున్నే, అంతా 6:30 7 గంటలకు తీస్తారు. ఇక్కడ పబ్లిక్ ఎక్కువ ఉండరు కాబట్టి పొద్దున్నే అయినా ఎప్పుడైనా సరే దర్శనం పెద్ద టైం ఏం పట్టదు, ఎంతైనా మాక్సిమం ఒక 1 అవర్ లో దర్శనం అయిపోతుంది. తర్వాత మేము దర్శనానికి వచ్చినాక అప్పుడప్పుడే షాపులు తీస్తున్నారు అక్కడ. ఇక్కడ అమ్మవారు జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారు, వాల్మీకి మహర్షి స్థాపించిన సరస్వతి మాత. ఇక్కడ విద్యారణ్య భారతి స్వామి వారి మఠం కూడా ఉంటుంది, అక్కడ పీఠం కూడా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు సరస్వతి దేవి రూపంతో కొలువై ఉంటుంది. ఇక ముందు దేవాలయం ముందు భాగము చుట్టుపక్కల మొత్తము పార్కుని బాగా చక్కగా తీర్చిదిద్దారు మొత్తం ఏరియా. పక్కనే చిన్న కొండ ఉంటుంది. ఈ రేకుల మీద ఎప్పుడు కోతులు అవి బాగుంటాయి. ఎప్పుడు చేతుల్లో కవర్లు అంటే అన్నట్టు జాగ్రత్త పట్టుకోవాలి, కోతులు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఈ ముందు భాగం మాత్రం మొత్తం పార్కు లాగా చాలా చాలా బాగా చేసేది ఇదంతా. ఈ ఆలయం నిర్మల్ జిల్లాలో ఉంటుంది. జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ప్రఖ్యాతి పొందిన దేవాలయాలలో ఈ ఆలయం ఒకటి. భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి దేవాలయాలలో ఒకటి కాశ్మీరులో ఉండగా రెండవది ఇదేనని కొన్ని గ్రంథాలలో రాయబడి ఉంది. బాసరలో జ్ఞాన సరస్వతి అమ్మవారు మహాలక్ష్మి మహాకాళి సమేతులై కొలువుదీరి ఉంటారు. ఇక్కడ మందిరం చాళుక్యుల కాలంలో నిర్మింపబడింది. ఈ మందిరం ఎంతో సాదాసీదాగా ఎంతో ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. బాసర పుణ్యక్షేత్రాన్ని వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెప్తుంది. ఈ ఆలయం గోదావరి నది తీరాన్ని ఉంటుంది. అయితే ఇక్కడ నిర్వహణ లోపాలు కొద్దిగా కనిపిస్తాయి. వీధి కుక్కలు మాత్రము గుళ్ళోనే స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అవి గుళ్ళోకి రాకుంటే బాగుండదు, ఎందుకంటే చిన్న పిల్లలు చాలా మంది వస్తారు కాబట్టి కుక్కలతో కొద్దిగా భయం కాబట్టి కుక్కలని అట్లా రాకుండా చూసుకోవాలి ఇక్కడ నిర్వాహకులు. ఇదంతా గుడి ముందు భాగము, గుడి ముందే రోడ్డు ఉంటుంది. ఈ గుడి ముందే రోడ్డు పక్కన వేదవ్యాసుని గుడి ఉంటుంది. ఇక్కడ రెండు పెద్ద చెట్లు, పురాతనమైన చెట్లు ఉంటాయి. ముందుకు రాగానే వేదవ్యాసుని ఆలయం ఉంటుంది. ఇక్కడ ఈ వేదవ్యాసుని దర్శనం చేసుకొని ఎవరైనా గుళ్ళోకి వెళ్ళాలి. అంటే గుళ్ళోకి వెళ్ళొచ్చినాక కూడా దర్శనం చేసుకుంటారు చాలా మంది. లోపల వేదవ్యాసుని విగ్రహం ముందు శివలింగం ఉంటుంది. శివలింగం చాలా బాగుంటుంది.
పొద్దున్నే అలంకరించబడి ఉంది ఈ యొక్క శివలింగము. పొద్దున్నే పంతులు పూజ చేసి వెళ్ళిపోయినట్టున్నాడు. అలంకరించిండు, పూజలైనాయి. గుడి మళ్ళీ తలుపు పెట్టుంది. ఈ గుడి ముందు భాగము అంతా బాగా ప్రశాంతంగా ఉంటుంది. గుడి ముందు భాగంలో విశాలంగా ఉన్న ప్రదేశంలో రెండు పురాతనమైన చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు ముడుపులు, అవి అన్ని చెట్లు మొత్తం ముడుపులు కట్టిన చెట్లు. పక్కనే రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచే బాసర భైంసా వెళ్ళే రోడ్ ఉంటుంది. అయితే మేము వెళ్ళింది అక్కడ ఉన్న రాజీవ్ గాంధీ యూనివర్సిటీకి వెళ్ళాము మేము, నేను మా అమ్మాయి. ఇక్కడ సీటు కన్ఫర్మేషన్ అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. అందుకని మేము లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళాము కానీ లోపల వీడియో తీయలేదు. లోపల వీడియో not allowed. ఇది బాసర నుంచి మహారాష్ట్ర వైపు భైంసా వైపు వెళ్ళే రోడ్ ఇది. ఈ మధ్య కొత్తగా వేసారు, బాగుంటుంది. ఇటు పక్కనేమో నిజామాబాద్ వెళ్ళే రోడ్ ఇది. అయితే అక్కడికి వెళ్ళాము కానీ ఆ రాజీవ్ గాంధీ యూనివర్సిటీలో ఇక్కడికి వెళ్ళినాక తెలిసింది, అప్పటిదాకా మాకు ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయలేదు. అక్కడికి వెళ్ళినాక తెలిసింది అక్కడ అంతా పెయిడ్ సీట్లే ఉన్నాయంట, ఫ్రీ సీట్లు లేవని చెప్పారు. అమౌంట్ పే చేసే సీట్లు ఉన్నాయంట. అది ఇయర్లీ వచ్చేసి 1,40,500 రూపాయలు. ఎంత డబ్బు మనం కట్టలేమని చెప్పేసి మళ్ళీ వచ్చేసినాం రిటర్న్. దీన్ని ట్రిపుల్ IT అని కూడా అంటారు. ఈ ట్రిపుల్ ఐటీకి మాతో పాటు చాలా మంది దాదాపు 1000 మందికి పైగా వచ్చారు. కానీ అందరూ నిరాశతో వెనుకకు వెళ్ళిపోయారు పెయిడ్ సీట్స్ అనగానే. అయితే ఇది బాసర పక్కన ఉన్న గోదావరి నది. గోదావరి వర్షాలు పడుతున్నాయి కాబట్టి గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వాటర్ ఫ్లో కనిపిస్తుంది కదా, గోదావరి చాలా వేగంగా వస్తుంది. మేము ఇంత ముందుకు వచ్చినప్పుడు ఎంత ఎక్కువ వాటర్ లేకుండే, కానీ ఇప్పుడు చాలా ఎక్కువ వస్తుంది వాటర్. ఇదంతా ఇంకా కనిపించిన దూరంలో వాటరే కనిపిస్తుంది. ఆ ఎదురుగా కనిపించేది సరస్వతి ఘాట్స్. ఇక్కడ సరస్వతి ఘాట్స్ అక్కడ పుష్కరాల్లో కానీ ఆలయానికి వచ్చిన వాళ్ళు కానీ అక్కడ స్నానాలు చేస్తారు. కనిపించేది మొత్తం అటు కనిపించేది బాసర పట్టణము. ఈ వీడియో ఇప్పటి వరకు చూసారని అనుకుంటున్నా. చూసిన వాళ్ళు ఇప్పటివరకు లైక్ కొట్టకపోతే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి స్కిప్ చేయండి. Thank you.